మహాత్మా గాంధీ భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన పోరాట యోధుడిగా, మహాత్ముడిగా భారతీయులందరం గాంధీజీని కొలుస్తాం. అత్యంత విలువైన పచ్చనోట్లపైన ఆయన చిత్రాన్ని ముద్రించుకున్నాం. శాంతి కాముకుడిగా పేరొందిన ఆ మోహన్ దాస్ కరంచంద్ గాంధీ జీవితంలో మనకు తెలియని మరెన్నో వివాదాలున్నాయని మీకు తెలుసా? సర్వమత సమానత్వం, శాంతి సౌభ్రాతృత్వం గురించి తపించిన గాంధీజీ ఒకప్పుడు నల్లజాతీయుల్ని కించపరిచేవారు, జాత్యహంకార వ్యాఖ్యలు కూడా చేసేవారు. ఆయన జీవిత చరిత్రను రాసిన రామచంద్ర గుహ స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. 1903వ సంవత్సరంలో గాంధీ దక్షిణాఫ్రికాలో ఉన్న సమయంలో శ్వేతజాతీయులే మనుషుల్లో అగ్రజాతిగా ఉండాలని భావించేవారట. నల్ల జాతీయులు చాలా ఇబ్బందుల్ని కలిగిస్తారని, మురికిగా ఉండడమే కాక జంతువుల్లా జీవిస్తారని ఆయన అన్నట్లు గుహ పేర్కొన్నారు. నల్ల జాతీయులపై గాంధీ అభిప్రాయాన్ని నిరసిస్తూ కొన్నేళ్ల క్రితం ఘనాలోని నిరసనకారులు ఓ వర్సిటీ క్యాంపస్ నుంచి ఆయన విగ్రహాన్ని తొలగించారు. ఇక రాజకీయాల్లో మహిళల పాత్రను కూడా గాంధీజీ తోసిపుచ్చేవారని చరిత్రకారులు చెప్తారు. ఇక మరో వివాదాన్ని చూస్తే దేశం కోసం నవ్వుతూ ఉరికంబం ఎక్కిన భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల గురించి మనకు తెలుసు. 1931 మార్చి 23వ తారీఖున ఆ ముగ్గురు యోధుల్ని బ్రిటిష్ ప్రభుత్వం ఉరితీసింది. దాన్ని అడ్డుకునే సామర్థ్యం గాంధీజీకి ఉన్నా ఆయన పట్టించుకోలేదన్న ఆరోపణలున్నాయి. భగత్ సింగ్ అండ్ కో అరెస్ట్ అయిన నాటి నుంచి ఉరిశిక్ష అమలయ్యే వరకు ఉన్న సమయంలో బ్రిటిష్ అధికారి ఇర్విన్తో గాంధీ 8 సార్లు సమావేశమయ్యారు. రాజకీయ ఖైదీల విడుదల సహా ఎన్నో అంశాలను ఆ భేటీల్లో ప్రస్తావించారు తప్ప ముగ్గురి ఉరిశిక్ష తప్పించాలన్న ప్రతిపాదన గాంధీజీ ఒక్కసారి కూడా తీసుకురాలేదు. ఆఖరికి ప్రజల నుంచి ఒత్తిడి కారణంగా సరిగ్గా ఉరిశిక్ష అమలు రోజున వైస్రాయికి లేఖ రాశారు. అప్పటికే బ్రిటిష్ యంత్రాంగం నిర్ణయం తీసేసుకుంది. ఆయన ఏమాత్రం పట్టుదలగా యత్నించినా భగత్ సింగ్ అలా ప్రాణాలు కోల్పోయేవారు కాదని పలువురు చరిత్రకారులు చెబుతున్నమాట. ఇక మరో వివాదం ఏంటంటే ప్రజల్లో ఉన్న మాస్ ఫాలోయింగ్ నిలబెట్టుకునేందుకే గాంధీ సాదాసీదా జీవితాన్ని గడిపారా? గాంధీని నిరుపేదగా చూపించేందుకు చాలా ఖర్చు అవుతుందంటూ Nightingale of India Sarojini Naidu స్వయంగా ఇచ్చిన స్టేట్మెంటే ఈ డౌట్స్ కి కారణం. మహాత్ముడు కేవలం మేకపాలు మాత్రమే తాగేవారు. అప్పట్లో ఆవు పాలు, గేదె పాలు చాలా ఖర్చుతో కూడుకున్నవి అవడం వలన ఒక సామాన్యుడు ఆ పాలను తాగలేనప్పుడు నేనెలా తాగగలనంటూ మహాత్ముడు కేవలం మేకపాలు మాత్రమే తాగేవారు. కానీ ఆ మేకను శుభ్రంగా ఉంచేందుకు, దానికి డ్రై ఫ్రూట్స్ వంటి బలవర్ధకమైన ఆహారాన్ని పెట్టేందుకు అప్పట్లో నెలకు 10 రూపాయల వరకు ఖర్చు అయ్యేదట. విస్తృత మీడియాలోని ఆ రోజుల్లో ప్రజల అమాయకత్వమే మోహన్ దాస్ కరంచంద్ను మహాత్ముడిగా మార్చిందంటున్నారు ఆయన విమర్శకులు. ఇక మరో ముఖ్యమైన వివాదం ఏంటంటే ఇక దేశ విభజన సమయంలో ముస్లింల వైపే ఉన్నారనేది గాంధీజీపై ఉన్న మరో తీవ్రస్థాయి ఆరోపణ. జిన్నా దేశ విభజనకు ప్రయత్నిస్తుంటే కనీసం అడ్డుకునేందుకు కూడా గాంధీజీ ఎటువంటి ప్రయత్నము చేయలేదన్న విమర్శలు ఉన్నాయి. అప్పటికే ప్రజల్లో తనకున్న మాస్ ఇమేజ్తో ఏ పని అనుకున్నా గాంధీజీ సాధించి ఉండేవారని, కానీ నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆయన ఎన్నో తప్పులు చేశారని విమర్శకులు అంటుంటారు. విభజన అనంతరం పాకిస్తాన్కు 55 కోట్లు ఇవ్వాలంటూ గాంధీ నిరాహార దీక్ష చేశారు. తర్వాతి కాలంలో ఆయన్ని నాథూరాం గాడ్సే హత్య చేయడానికి ఈ ఘటన ప్రధాన కారణంగా నిలిచింది. మరో వివాదాన్ని చూస్తే ప్రజలకు ప్రియబాపుగా ఆయన చాలా సాధారణ బ్రహ్మచర్య జీవితాన్ని గడిపారనేది అందరికీ తెలిసిన విషయం. అయితే 1944లో తన భార్య కస్తూర్బా చనిపోయాక గాంధీ నగ్నంగా ఉన్న యువతులతో కలిసి నిద్రించేవారు. దీనివల్ల తనపై తనకు నియంత్రణ కలుగుతుందని తాను భావించినట్లు ఆయనే తన ఆత్మకథలో చెప్పుకున్నారు. తన మనవరాళ్ళైన ఆభా, మాను కూడా అలా నిద్రించిన వారిలో ఉన్నారు. ఆయన సన్నిహితులు ఎన్నోసార్లు ప్రశ్నించిన అనేక అలవాట్లు గాంధీ లైఫ్లో వివాదాలుగా నిలిచాయి. గాంధీ జీవితంలో వివాదాలను అలా పక్కన పెడితే సత్యాగ్రహం, అహింసా విధానాల విషయంలో గాంధీజీ అనుసరించిన కఠిన నియమాలు సాధారణ వ్యక్తులకు సాధ్యం కాక ఎన్నో ఇబ్బందులు పడ్డారని విమర్శకారులు చెబుతారు. ఆయన తప్పులు చేశారా లేదా అన్నది చరిత్రలో కలిసిపోయిన అంశం. ఇప్పటికీ ఎప్పటికీ దేశ స్వతంత్రానికి సారథిగా నిలిచిన వ్యక్తిగా మాత్రం మహాత్మా గాంధీ అన్న పేరు ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతూ ఉంటుందనేది వాస్తవం.